Hello friends, welcome back to our channel. గాజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. టర్కీ అధ్యక్షుడు తయ్యప్ ఎర్డోగాన్ గాజాపై ఇజ్రాయెల్ దాడులను తీవ్రంగా ఖండించారు. ఈ నేపథ్యంలోనే గాజా ప్రజలకు సాయం చేసేందుకు తాము ఇజ్రాయెల్లోకి ప్రవేశిస్తామని ఎర్డోగాన్ అన్నారు. ఇదే సమయంలో ఇజ్రాయెల్ దాడులను వెంటనే నిలిపివేయాలని హెచ్చరించారు. కాగా తయ్యప్ ఎర్డోగాన్ తాజాగా ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ ఈ సందర్భంగా ఎర్డోగాన్ గాజాపై ఇజ్రాయెల్ దాడులను తీవ్రంగా ఖండిస్తున్నారు. పాలస్తీనా ప్రజలకు అండగా టర్కీ నిలుస్తోందన్నారు. అలాగే టర్కీ గతంలో లిబియా, నాగోర్నో కరాబాఖ్లో ప్రవేశించినట్లుగా ఇజ్రాయెల్లోకి కూడా వెళ్లే అవకాశం ఉంది. ఇజ్రాయెల్లోకి వెళితే కనుక వారి సైన్యంపై తీవ్రమైన దాడులు జరుగుతాయని చెప్పుకొచ్చారు. మరోవైపు ఎర్డోగాన్ వ్యాఖ్యలపై ఇప్పటివరకు ఇజ్రాయెల్ ఎలాంటి కామెంట్స్ చేయకపోవడం గమనార్హం. కాగా 2020లో ఐక్యరాజ్య సమితి గుర్తింపు పొందిన లిబియా జాతీయ ఒప్పందానికి మద్దతుగా టర్కీ సైనిక సిబ్బందిని లిబియాకు పంపింది. ఇదిలా ఉండగా పాలస్తీనాలోని గాజాపై ఇజ్రాయెల్ బాంబుల మోత మోగిస్తూనే ఉంది. గాజాలోని ఓ స్కూల్ భవనంలో నిర్వహిస్తున్న ఆసుపత్రిపై ఇజ్రాయెల్ చేసిన వైమానిక దాడిలో 30 మంది ప్రాణాలు కోల్పోయారు. దాడిలో మరో 100 మంది గాయపడ్డారు. సెంట్రల్ గాజాలోని డీర్ అల్ బలా ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ప్రాణాలు కోల్పోయిన చిన్నారులు, యువత మృతదేహాలకు ఆదివారం అంత్యక్రియలు నిర్వహించారు. వీరి మృతదేహాలను కడసారి చూసేందుకు భారీ సంఖ్యలో జనాలు వీధుల్లోకి వచ్చి కన్నీటి వీడ్కోలు పలికారు. గతంలో కూడా ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యప్ ఎర్డోగాన్ స్పందించారు. ఇజ్రాయెల్ను ఉగ్రవాద దేశంగా అతడు అభివర్ణించారు. ఇజ్రాయెల్ ఒక నగరాన్ని, అక్కడి ప్రజలను పూర్తిగా నాశనం చేసే వ్యూహాన్ని అమలు చేస్తోంది అని ఎర్డోగాన్ అన్నారు. ఇజ్రాయెల్ యొక్క రాజకీయ, సైనిక నాయకులు గాజాలో తీసుకున్న చర్యలకు అంతర్జాతీయ న్యాయస్థానాలలో విచారణను ఎదుర్కొనేలా చర్యలు తీసుకుంటామని టర్కీ అధ్యక్షుడు తెలిపారు. గాజాలో అణగారిన ప్రజలను దారుణంగా హత్య చేసిన ఇజ్రాయెల్పై అంతర్జాతీయ న్యాయస్థానాలలో విచారణను ఎదుర్కొనేలా మేము చర్యలు తీసుకుంటామని టర్కీ ప్రెసిడెంట్ చెప్పుకొచ్చారు. నెతన్యాహు గాజాను అణుబాంబుతో బెదిరిస్తున్నారని టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ ఆరోపించారు. నీ దగ్గర అణుబాంబులు ఉన్నాయని మాకు తెలుసు. మీ అంతం దగ్గర పడింది. మీకు కావలసినన్ని అణుబాంబులను కలిగి ఉండవచ్చు, కానీ మీ పతనం మాత్రం తొందరలోనే వస్తోందని ఆయన అన్నారు. పాశ్చాత్య దేశాలు హమాస్ను ఉగ్రవాద సంస్థగా పరిగణిస్తున్నాయని ఆయన తెలిపారు. హమాస్ అనేది ఉగ్రవాద సంస్థ కాదని, దాని భూమిని విముక్తి చేయడానికి ప్రయత్నించే విముక్తి సమూహమని ఎర్డోగాన్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.